హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఒక sweet రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. కేసరే కాకపోతే కాస్త ఇంగ్రీడియంట్స్ మార్చి డిఫరెంట్గా చేశాను. చూడండి, కలర్ గ్రీన్ కలర్లో ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఎప్పుడు రవ్వ కేసరి నార్మల్గా చేసుకొని తింటూ ఉంటారు కదా, అలా కాకుండా కాస్త ఇలా మార్చి చేసుకోండి. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ మీ దగ్గర ఉంటే ట్రై చేయండి, లేకపోతే తెచ్చుకున్న తర్వాత ట్రై చేయండి, ఓకేనా? ఉన్న వాళ్ళు కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా రెసిపీ కామెంట్స్లో పెట్టండి. సూపర్ టేస్టీగా అనిపించింది. sweet అయిపోయిన వెంటనే sweet చేసుకుంటూ ఉంటాను ఇంట్లోనే. పిల్లలు నా మా పిల్లలు తిననివి తినేలాగా చేయగలగడమే నా ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇదిగోండి ఇంగ్రీడియంట్స్, ఇవి అయిపోయేదాకా ఏదో ఒక రెసిపీ చేస్తూనే ఉంటాను. గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు, ఇదేమో బొంబాయి రవ్వ. ఇవి వీటితోటి ఈరోజు sweet అయితే చేసేసుకుందాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇంకా ఇదైతే బెల్లంతో చేశాను నేను. బెల్లం కూడా అవైలబుల్గా తెచ్చిపెట్టుకోండి. స్టవ్ వెలిగించేసుకొని ముందుగా అయితే జీడిపప్పు బాదం పప్పుని పీసెస్లా కట్ చేసుకొని నెయ్యి వేసుకొని ఒక టూ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకొని అవి ఫ్రై చేసేసుకుంటాను. ముందుగా అయితే హై ఫ్లేమ్లోనే పెట్టి దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటాను. ఒక టూ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఒక ఐదు బాదం పప్పు, ఐదు జీడిపప్పు, ఎక్కువగా కూడా అవసరం లేదు, మన sweet పైన గార్నిషింగ్ కోసం మాత్రమే, ఓకేనా? చూడండి, చక్కగా టూ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాము. ఇదిగోండి, కలర్ ఇలా వస్తే సరిపోతుంది. ఇంకా బొంబాయి రవ్వ నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇది ఎక్కువగా అవసరం లేదు, ముప్పావు కప్పు కానీ హాఫ్ కప్పు ఉన్నా పర్వాలేదు, బాగుంటుంది టేస్ట్. నేనైతే ముప్పావు కప్పు ఉంది ప్రస్తుతానికి, అంత తీసేసుకొని అదే నెయ్యిలో చక్కగా పచ్చి వాసన పోతే సరిపోతుంది, కలర్ మారనవసరం లేదు. అలా ఫ్రై చేసుకున్న రవ్వని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ మూడు రకాల పప్పుల్ని వేసుకొని డ్రైగానే ఫ్రై చేస్తున్నాను. నెయ్యి ఏం వేయలేదు, అంటే నూనె నెయ్యి కానీ ఏమీ వేయలేదు. స్వీట్స్లో కంపల్సరీ నెయ్యి ఉండేలా చూసుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్తో అయినా ట్రై చేసి చూడండి, ఓకేనా? నెయ్యి అవైలబుల్గా లేదు అనుకున్న వాళ్ళు, ఓకే. ఇంకా ఈ మూడు పప్పులు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టామంటే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసుకోండి. అవి ఇలా కట్ చేస్తే మనకి విరిగేలాగా ఉంటుంది. ఇంకా అవి కూడా పక్కన పెట్టేసుకొని బెల్లం నేను వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకుంటున్నాను ఈ sweet కోసం అయితే.
కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అనిపిస్తే టూ కప్స్ తీసుకోండి. మీకు బెల్లం కానీ పంచదార అయినా వేసుకోవచ్చు. బెల్లం అవైలబుల్గా లేకపోతే ఒక కప్పు పం ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదార అయినా అలా అయినా తీసుకోవచ్చు. బెల్లం పూర్తిగా లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు అదే అడ్జస్ట్ చేసేసుకోండి. వేసుకొని ఇంకా వాటరు ఒక మనం బెల్లం ఎంత వేసామో దానికి నేను ఇంకొక హాఫ్ కప్పు వాటర్ కూడా ఎక్కువగానే వేసాను. టూ కప్స్ వాటర్ వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లానికి టూ కప్స్ వాటర్ అనమాట. వేసేసుకొని చక్కగా బెల్లం కరిగిపోతే సరిపోతుంది, పాకం అవన అవ్వనవసరం లేదు ఈ రెసిపీ కోసము. అది బెల్లం అయితే కరిగిపోయింది. ఆ వాటర్ని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్ ఎప్పుడు వేసుకోవాలో స్వీట్ రెసిపీలో చూపిస్తాను నేను. ఇదే క ఇదే పాన్లో నేను ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపించబోతున్నాను, చూసేయండి. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని అదే పాన్ని ఇంకా దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే రవ్వ ఉడకడం కోసము బొంబాయి రవ్వ ప్లస్ మన పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పప్పులు కూడా ఈ టైం నేను మిక్సీ పట్టుకున్నాను. రవ్వ ఎలా ఉందో అలా రవ్వ రవ్వగానే పట్టుకోండి, మరీ ఎక్కువగా ఫైన్గా పౌడర్ చేయొద్దు, బరకగానే పౌడర్ చేసుకోండి రవ్వ కన్సిస్టెన్సీ ఉండేలాగా. ఎందుకంటే రెండు ఈవెన్గా ఉంటాయి సేమ్. ఇదిగోండి పప్పుల్ని కూడా చెప్పాను కదా, బరకగా ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా వస్తుంది స్వీట్ అనేది. ఇదిగోండి బరకగానే ఫ్రై అదే పౌడర్ చేసుకున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా అయితే వాటర్ చక్కగా మరగనివ్వాలి, హై ఫ్లేమ్లోనే పెట్టుకొని. వాటర్ బాగా మరిగిన తర్వాత దాంట్లో ముందుగా తీసి పెట్టుకున్న ఇదిగోండి బొంబాయి రవ్వని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ బొంబాయి రవ్వని వేసేసుకొని కలి కలిపేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఇదంతా వేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి వెంట వెంటనే, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. మన లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి, హైలో పెట్టాం కదా ఇప్పటిదాకా, లోలోకి మార్చేసుకొని చక్కగా ఉండలు కట్టకుండా ఉడికేంత వరకు లో ఫ్లేమ్లోనే ఈజీగానే ఉడికిపోతుంది. ఇవి రెండు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి బొంబాయి రవ్వ ప్లస్ ఈ పౌడరు ఈజీగానే ఉడికిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో చక్కగా ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్లో కాస్త దగ్గర పడినట్టు అనిపిస్తుంది మనకి. టెక్స్చరు చూపిస్తాను మీకు. ఇలా ఉన్నప్పుడు కొబ్బరి పొడి వేసుకుంటున్నాను నేను. మీ ఈ కొబ్బరి పొడి మాత్రం ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మన జుట్టుకి చర్మానికి కూడా చాలా మంచిది. నేను ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను. ఎండు కొబ్బరి పౌడర్ అనమాట, అది మెత్తగా పౌడర్ చేసేసుకొని దీంట్లోనే మిక్స్ చేసుకుంటున్నాను. ఇది దగ్గర పడిన తర్వాత ఇది కూడా ఉండలు కట్టకుండా చక్కగా దానిలో మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుంటే చక్కగా మిక్స్ అవుతుంది. ఇది దగ్గర పడిపోయింది కదా, కొబ్బరి కూడా పచ్చి వాసన పోయింది. ఈ టైంలోనే మనం పక్కకు తీసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ హాఫ్ వంతు వేసుకొని చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని అది కూడా కాస్త దగ్గర పడిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిన హాఫ్ వాటర్ బెల్లం వాటర్ కూడా వేసేసుకొని చక్కగా కలుపుతూ దగ్గర పడేంతసేపు మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. మన స్వీట్ రెసిపీ అయితే సూపర్గా వస్తుంది. ఈ బెల్లం అనేది ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు చెక్ చేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నెయ్యి మాత్రం కంపల్సరీ. మనకి స్వీట్ టేస్టీగా రావాలన్నా ఎప్పుడైనా సరే స్వీట్స్లో నెయ్యి ఉంటే దాని టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట. ఇంకొక టూ స్పూన్స్ దాకా నెయ్యి వేసేసుకున్నాను. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. దీనిలో నేను ఫుడ్ కలర్ యూస్ చేశాను, గ్రీన్ కలరు. మీకు నచ్చితేనే వేసుకోండి. నేను ఇది లైట్ గ్రీన్ కలర్లో ఉంది కాబట్టి గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసాను అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. కలర్ వేస్తే కలర్ఫుల్గా ఉండి పిల్లలు తినడానికి త్వరగా ఇష్టపడతారని చెప్పి నేను ఫుడ్ కలర్ యూజ్ చేశాను. మీకు నచ్చితే వేసుకోండి, ఓకేనా. ఇంకా నేనైతే ఇది ఇంకాస్త దగ్గర పడేంతసేపు హై టు మీడియంలో మార్చుకుంటూ కలుపుతూ దగ్గరే ఉండి మిక్స్ చేసుకోండి. పాన్కి మనకి అంటుకోకుండా వచ్చేస్తే ఈ సీ ఈ స్వీట్ రెసిపీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే, ఓకేనా. ఇదిగోండి గ్రీన్ కలర్ వేసేసాను. చక్కగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ హై టు మీడియంలోకి మార్చుకుంటూ పాన్కి, ఇది నాన్ స్టిక్ దాంట్లో చేస్తున్నాను, పాన్కి అంటుకోకుండా వచ్చేస్తే మనకైతే స్వీట్ రెడీ అయిపోయినట్టే. దీనిలో నేను మూడు యాలకులు దంచి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. మన యాలకుల ఫ్లేవర్ ఎప్పుడైనా సూపర్ హిట్గా ఉంటుంది కదా, అందుకే వేసేసుకొని ఇంకా చక్కగా మిక్స్ చేసుకొని, ఈజీ ఇంగ్రీడియంట్సే కదా ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే చేసుకొని పిల్లలకి, మా పిల్లలు ఆ పప్పులు విడిగా తినమంటే తినరు, అందుకే ఇలా చేసి పెడుతున్నాను. ఇంకా లాస్ట్లో ఒక వన్ స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని పాన్ నుంచి ఆ మిశ్రమం సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూ హై టు మీడియంలో మార్చుకుంటూ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ పాన్ నుంచి సపరేట్ అయ్యింది అనుకున్నప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టేసుకున్నాను.
ఇది మనకి బొంబాయి రవ్వ కూడా మిక్స్ చేసాం కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత పీసెస్లా కట్ చేసిన ఈజీగా వస్తుంది. ఒక్కొక్క పీస్లా కూడా ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. టేస్ట్ హెల్త్ రెండు బాగుండేలా చూసుకుంటాను నేనైతే. ఇదిగోండి ప్లేట్కి అయితే నెయ్యి రాసేసాను, చేత్తోనే రాసుకున్నాను. ఇంకా రెడీ అయిందని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మొత్తంగా ఈ ప్లేట్లో నీట్గా పరిచినట్టు వేసుకొని ఇంకా దీని మీద మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ముందే జీడిపప్పు, బాదం పప్పు అవి, ఆ పప్పుల్ని కూడా పైన గార్నిషింగ్గా వేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేసేయడమే. ఇలా అయినా తినచ్చు, కాస్త చల్లారిన తర్వాత పీసెస్లా కట్ చేసి అయినా ఇవ్వచ్చు పిల్లలకి. మీరు ఏ విధంగా ఇచ్చినా వాళ్ళు ఇష్టంగా తినగలిగేలా ఉంటే మొత్తం ఖాళీ అయిపోతుంది కదా. స్వీట్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, హెల్తీగా తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది, అది కూడా డిఫరెంట్ వేలో. ఓకేనా? ఎప్పుడు తినేలాంటి కేసర్లా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా తింటూ ఉండాలి. ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉంటే వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతూ ఉంటారు కదా. ఎప్పుడు చెప్పే విషయమే. ఇదిగోండి పప్పులు కూడా నీట్గా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి టెంప్టింగ్గా ఉంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. ముందు ఆ కలర్ చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా నేను చెప్తున్నాను, మీరు కంపల్సరీ ట్రై చేయండి, నేను గ్యారంటీ ఇస్తాను, అంత బాగుంటుంది. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్, మరిన్ని వంటలు మీకోసం ట్రై చేస్తూ ఉంటాను. మరిన్ని డిఫరెంట్ రెసిపీస్ మీకోసం వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా చూడండి. వీడియో ఫుల్ వరకు చూస్తే మీకు ఎలా చేయాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఒకవేళ మధ్యలో స్కిప్ చేశారంటే నేను చేసే ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ మిస్ అవుతారు. ఓకేనా? మీరు ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ కూడా ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నెగిటివ్గా మాత్రం చెప్పకండి. నా స్వీట్ రెసిపీ సూపర్గా ఉంది. ఇదిగోండి చల్లారాక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇదిగోండి పీస్ అయితే కట్ అయిపోయింది, సూపర్గా వచ్చింది స్వీటు. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నన్ను సపోర్ట్ చేయాలి, మరిన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్లో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? దగ్గర నుంచి చాలా బాగుంది కదా. నేను చెప్తుంటే మీకు వేరుగా అనిపించవచ్చు. ఏ రెసిపీ అయినా ట్రై చేయకుండా మాత్రం కామెంట్ చేయకండి. మీరు ట్రై చేశాక మాత్రమే నాకు చెప్పండి. దీంట్లో ఒక్క ఇంగ్రీడియంట్ మిస్ అయినా నేను చేసిన టేస్ట్ అయితే రాదు, ముందే చెప్తున్నాను. నేను యాజ్ టీజ్గా ఎలా చేశానో అలానే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.